భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో ఎస్ఐ మధుప్రసాద్ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ఈ ప్రత్యేక డ్రైవ్లో ఇరవై ఐదు వాహనాలను పట్టుకుని వారికి పట్టణ సీఐ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగిందని తెలిపారు. భద్రాచలం పట్టణంలో చాలా మంది బైకులు మరియు ఆటోలకు నెంబర్ ప్లేట్స్ లేకుండా రోడ్లపై నడుపుతున్నారని, ఇలాంటివి చట్ట విరుద్ధమని, ఇక నుండి నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపితే భారీ మొత్తంలో ఫైన్లు ఉంటాయన్నారు. ముఖ్యంగా చాలా మంది తల్లిదండ్రులు మైనర్లకు బైక్స్ ఇస్తున్నారని, చిన్నపిల్లలు డ్రైవింగ్ చేస్తూ దొరికితే బండి ఎవరు పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటుందో వారికి ఆరు నెలలు జైలు శిక్ష లేదా భారీగా జరిమానా తప్పదని ట్రాఫిక్ ఎస్ఐ హెచ్చరించారు.
ఎందుకు మీరు పెట్రోలింగ్ ఎందుకు ఎదుర్కొంటున్నారు? సాయంత్రం చెప్పి సాయంత్రం చెప్పి చేయించొచ్చాము.
పదిహేను రోజులు టైం వస్తుంది.
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు కేసులు చేయాలి. ఇరవై ఐదు చీటింగ్ కేసులు అయితే
ఏ సరదా చెప్తున్నా అనుకోకండి రా బాబు.
ఫస్ట్ తారీఖు నుంచి కొత్త చట్టం, ఈ పాత చట్టాలన్నీ, పాత ఐపీసీలు, పాత సిఆర్పీసీలు ఇవన్నీ పోతున్నాయి. కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఫైన్ పడుతుంది నెంబర్ లేకపోతే. ఐదు పైసలు కాదు, పది పైసలు కాదు, చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా.
నేను చెప్తున్నా కదా, పోలీస్ స్టేషన్ టౌన్ కేసుకి వెళ్ళింది అనుకో,
ఫైన్ అయితే బతిలాడితే వంద రూపాయలు, హెల్మెట్ లేదని వంద రూపాయలు బండి వీళ్ళకైతే వంద రూపాయల ఫైన్ కూడా వేసి పంపించేది టూ వీలర్స్కి అయితే. ఖచ్చితంగా మీరు ఫస్ట్ తారీఖు నుంచి కనుక ఈ రూల్స్ కనుక మీరు మెయింటైన్ చేయకపోతే మీ ఆర్టీఓ రూల్స్ ప్రకారం కనుక పాతిక వేలు కాదు, జైలు శిక్షే పోయింది, పాతిక వేలు పోయింది. ఖచ్చితంగా లైసెన్స్ లేని వాళ్ళ పిల్లలకి తండ్రి కాకపోతే మీ తమ్ముడు అన్న ఉంటాడుగా, వాడికైనా బండి ఎవరి పేరు మీద ఉంటే వాడికి వదిలిపెట్టే ముచ్చట ఉండదు. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి రావాలి. మీ సార్ కూడా చేయడు కేసు, తీసుకొచ్చి నాకే అప్పచెప్తాడు. అప్పచెప్తే కేసు చేయాలా, ఎఫ్ఐఆర్ చేయాలా, రిమాండ్ చేయాలా. ఏం చెప్పినా మీకు విన్నదా?
వచ్చు.
వినపడలేదు మీ అందరికీ. ఇవాళ ఒక్కరోజు, రేపు ఒక్కరోజే. ఫస్ట్ తారీఖు నుంచి మాత్రం మీరు రోడ్డు మీద తిరగడం చాలా కష్టమవుతుంది. అది ఈ ఆటో డ్రైవర్లకు మీద ఏదైతే మన గవర్నమెంట్ అంటే మీ ఆర్టీఓ రూల్స్ ప్రకారం ఒక నెంబర్ వస్తుంది కదా బండికి, ఖచ్చితంగా ఆ ప్రిస్క్రైబ్ నెంబర్ అదే ఉండాలి, ఆ నెంబర్ ప్లేట్ మాత్రమే ఉండాలి. మీరు సొంతంగా పెట్టి దాంట్లో లవ్ బా ఇంకేం రాస్తారు కదా, లవ్ you బంగారం అని ఇంకేమో రాసుకుంటారుగా.
కానీ మెయిన్గా అసలు నెంబర్ ప్లేట్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా బండి సీజ్ అవుతుంది, కేసు అవుతుంది, జైలు పోవాల్సి వస్తుంది, లాయర్ పెట్టుకోవాల్సి వస్తుంది, బెయిల్ పెట్టుకోవాల్సి వస్తుంది, బండికి రిలీజ్ ఆర్డర్ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇదంతా ఉంటుంది.
భద్రాచలం పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ బి రోహిత్ రాజ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా నెంబర్ ప్లేట్స్ లేనివి, మైనర్ డ్రైవింగ్, డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళని లేని వెహికల్స్ని ఒక ఇరవై ఐదు వెహికల్స్ని మనం ఈరోజు స్టేషన్ తీసుకురావడం జరిగింది. వాళ్ళకి టౌన్ ఇన్స్పెక్టర్ సంజయరావు సార్ ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా దృష్టికి వచ్చింది ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ చిన్న పిల్ల వాళ్ళ పిల్లలకి మైనర్స్కి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా కూడా వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కరకట్టలు, సిటీ అవుట్స్కర్ట్స్లో కూడా బాగా అవుట్స్కర్ట్స్లో కూడా ఈ మైనర్స్ మిగతా వాళ్ళందరూ కూడా రేసింగ్ రేసింగ్ స్టార్ట్ చేస్తున్నారని తెలిసింది, రేసింగ్లో పాల్గొంటున్నట్టు తెలిసింది. సో వీటిపైన ఖచ్చితంగా కూడా ఎఫ్ఐఆర్ చేయబడతాయి. ఎవరైతే మైనర్స్కి వెహికల్స్ ఇస్తున్నారో వాళ్ళ తల్లిదండ్రుల మీద, వాళ్ళ రిలేటివ్స్ మీద, అదేవిధంగా నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్న వాహనాల మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి వాటిపై తగిన చర్యలు తీసుకోబడతాయి. అవసరమైతే ఎఫ్ఐఆర్ కూడా నమోదించబడతాయి. కొత్త చట్టాల ప్రకారం ప్రతి ఒక్కరు కూడా చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించగలరు. ముఖ్యంగా మన భద్రాచలంలో బోర్డర్స్, స్టేట్ బోర్డర్స్ ఉండడం వల్ల చాలా దొంగతనాలు, గాంజా సంబంధించిన ట్రాన్స్పోర్టింగ్ జరుగుతుంది. మీరు జనరల్ పబ్లిక్ కూడా నెంబర్ ప్లేట్ వేసుకోకపోవడం వల్ల అసలు ఎవరు నిందితులు, ఎవరు రవాణా చేస్తున్నారని కనిపెట్టడానికి కష్టసాధ్యం అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పోలీసులు సహకరించి ప్రతి ఒక్కరు కూడా నెంబర్ ప్లేట్లు వేసుకోవడం వల్ల బయట వ్యక్తులు ఎవరన్నది, నిందితులు ఎవరన్నది, ఎవరైతే స్మగ్లింగ్ చేస్తున్నారన్నది వాళ్ళని పట్టుకోవడానికి చాలా ఈజీగా మాకు సులువు సులువుతరం అవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారు సహకరించి నేరాలు జరగకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.